1000 రూపాయలు పింఛన్ కావాలని కొట్లాడి స్టార్టింగ్లో 1000 రూపాయల నుంచి 2000 అయింది, 2000 పోయి 3000 అయింది, వికలాంగులకు 3000 అయింది, వృద్ధులు వితంతుల కంటే పెద్ద మనుషులకు, ఒంటరి మహిళలకు ఇవాళ 2000 రూపాయలు పింఛన్, 3000 రూపాయలు పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ 6000 చేస్తా అని చెప్పి ఎలక్షన్లకు ముందే రేవంత్ రెడ్డి చెప్పిండు. చెప్పిండు కాబట్టి చెప్పినప్పుడు చేయాలి కదా. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఇంకా పింఛన్ చేస్తారు. దానికోసం మనం అందరం ఏం చేయాలి? కృష్ణమాదిగ అన్న ఏదైతే పిలిపించిండో, గతంలో కూడా ఎవరు పింఛన్ల గురించి కొట్లాడలేరు. పింఛన్ కావాలి, పెరగాలి అని చెప్పి ఎవరు కొట్లాడలేరు. కృష్ణమాదిగ అన్న ఒక్కడే కొట్లాడిండు. ఇదే ఇక్కడ నుండే, ఇదే శేరిలింగంపల్లి నుండి ఎంతో మందిని తీసుకెళ్ళినాం మేము. తీసుకెళ్ళినప్పుడు కొంచెం పెద్ద మనుషులు ఒక బస్సులో ఎక్కపోయి ఇంకొక బస్సులో ఎక్కి వాళ్ళు రానికే 3 రోజులు పట్టింది. మళ్ళీ వాళ్ళని తెచ్చి వాళ్ళ ఇంటికాడ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇవాళ పింఛన్ వస్తుంది. లేకుంటే అప్పుడు 200 రూపాయలు పింఛన్ ఉండే. ఉప్పల్లో భారీ బహిరంగ సభ పెట్టిండు. ఇక్కడనే 31 రోజు మండల ఆఫీస్ దగ్గర. ఇవాళ మీరు ఒక్క రోజు రమ్మంటున్నాం మిమ్మల్ని, రేపు ఒక్క రోజు మాత్రమే రమ్మంటున్నాం. ఇంతకుముందు 31 రోజు దాని దీక్ష చేసినాం శేరిలింగంపల్లి మండల ఆఫీస్ దగ్గర. 31 రోజు చేసి 31 రోజున ఫైనల్ రోజున ఉప్పల్లో పెద్ద భారీ బహిరంగ సభ అయింది. ఆ బహిరంగ సభకు శేరిలింగంపల్లి నుంచి లేదు లేదన్న ఒక 7-8 బస్సులు, ఒక 2 డీసీఎంలు వచ్చినాయి. చాలా పెద్ద ఎత్తున వచ్చారు. ఆ పెద్ద ఎత్తున వచ్చిర్రు. అట్లా మీరు హక్కులు సంపాదించుకో. ఆ హక్కుల వల్ల ఇవాళ మీరు పింఛన్ తింటారు. మీరు కొట్లాడి మీకు మేము సపోర్ట్గా ఉంటున్నాం. మీకు మేము సపోర్ట్గా ఉంటున్నాం. ఎందుకంటే కృష్ణమాదిగ అన్న పిలిపించాడు, పింఛన్ ఎట్లకెళ్ళి వృద్ధుల వితంతువులు ఏ ఒక్కరు పిల్లలు ఇప్పుడు మీ ఇళ్ళ పిల్లలకు ఇస్తున్నామా, చూస్తున్నాం కదా, తీసుకుపోయి ఎక్కడనో ఇడిసబెట్టిన రోజులు ఉన్నాయి కొన్ని. కృష్ణమాదిగ అన్న ఆ వీడియో చూసిండు, ఎక్కడనో తీసుకుపోయి ఇంట్లో తిండి పెట్టలేక పెద్ద మనుషులను, ముసలోళ్ళను, కుంటోళ్ళను, గుడ్డోళ్ళను వీళ్ళందరినీ తీసుకుపోయి ఎక్కడెక్కడనో ఇడిసబెట్టేసి వస్తుంటే వాళ్ళ బాధలు చూడలేక, తట్టుకోలేక కృష్ణమాదిగ అన్న పింఛన్ పెరగాలి. వాళ్ళ పింఛన్ ఉన్నదనుకో, రేపు ఇవాళ 3000 రూపాయలు వస్తుంది, రేపు 6000 రూపాయలు వస్తుంది అనుకో, 6000 రూపాయలు వస్తుంది నాకు మా నాయనమ్మ కానో, నాయన కానో, తాత కానో, తమ్ముని కానో, అన్న కానో తీసుకుపోయి మంచిగా మహారాజు లెక్క చూసుకుంటారు. కొన్ని ఇళ్ళలో ఎట్లుంది, ఇవాళ పింఛన్ ఉంది నీకు, నెల అయింది, నెల కాగా నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు ఏం చేస్తారు, ఇవాళ డేట్ అయిపోగానే, 30 తారీఖు అయిపోగానే ఇవాళ నాది అయిపోయింది, రేపటి నుంచి అన్నకు పెట్టాలి కదా, తీసుకుపోయి ఇడిసబెట్టేసి వస్తారు తినిపించకుండా పొద్దున. అటువంటి ప్రాబ్లమ్స్ రావద్దనే ఈ పింఛన్ కార్యక్రమంకి శ్రీకారం చుట్టిండు కృష్ణమాదిగ అన్న. ఇవాళ 3000 పోయి రేపు 6000 వస్తే మీ మన్మడు కానీ కొడుకులు కానీ ఎక్కడ వెళ్ళగొట్టరు, బాజాప్తా 6000 తీసుకుంటారు, మంచిగా మిమ్మల్ని రాణిలాగా చూసుకుంటారు. కాబట్టి మీరు మాకు సహకరించాలి. మీరు సహకరిస్తే రేపు జరగబోయే 15 తారీఖు రేపు మండల ఆఫీస్ కాడ పెద్ద బహిరంగ సభ లేక మనం ర్యాలీ లేక పోదాం. బ్యానర్ పట్టుకొని, జెండాలు పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినామనుకో, ఎట్లా చేయడం పింఛన్ మేము కూడా వస్తాం. దేశవ్యాప్తంగా అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా అవుతుంది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో పెంచేసి చంద్రబాబు నాయుడు ఇంకేనా పెంచలేడు ఆయన శిష్యుడు మరి. కాబట్టి మన తెలంగాణలో ఎందుకు పెంచుతలేడు? కాబట్టి మనం అందరం కలిసి రేపు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయినామనుకో 100% అవుతుంది. మన తెలంగాణలో ఈ శేరిలింగంపల్లి ఒకటే మండలం కాదు, ప్రతి మండలాలలో అవుతున్నాయి రేపు ధర్నాలు. శేరిలింగంపల్లి కానీ, పక్కనే ఉన్న పటాన్చెరు మండలం కానీ, మళ్ళీ పక్కనే ఉన్న రాజేంద్ర నగర్ కానీ, గండిపేట మండలం కానీ, హైదరాబాద్ జిల్లా కానీ, అట్లా ప్రతి మండలంలో ఎంఆర్ఓ ఆఫీసు దిగ్బంధం అవుతున్నాయి. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు సమన్వయం పాటించి రేపు ఒక్కరోజు మీరు ఒక్కరోజు మా కోసం టైం ఇవ్వకండి, మీకోసం మీరు ఇచ్చుకోండి టైం. ఎవరి కోసము? పింఛన్లు మీకు కావాలి, మీకు పింఛన్ కావాలి. కాబట్టి కృష్ణమాదిగ అన్న పిలిపించిండు కాబట్టి మొన్న కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా కృష్ణమాదిగ అన్న వచ్చి కూర్చొని మనతో పాటు వచ్చి కూర్చొని కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం అయిపోయింది. ఇది రేపు ఎంఆర్ఓకి ఇవ్వాలి. కాబట్టి మీరందరూ సమన్వయం పాటించి అమ్మలారా, అక్కలారా, పెద్దలారా, చిన్నలారా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ బస్తీవాసులకు కానీ, విహెచ్ఎస్ నాయకులకు కానీ, ప్రతి ఒక్కరికి కావాలని కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much.